చూస్తున్నారు కదండి, ఇక్కడ మన దగ్గరనైతే టోటల్గా bridal concept designer frock collections అండి. ఇది మనకైతే చాలా రిసెప్షన్స్కి అయితే చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇలాంటి కలెక్షన్స్ చాలా వరకు మన దగ్గర యూనిక్ డిజైన్స్ అనేది రాజరచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఉన్నాయండి. సో మీరు కనుక ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్నారు కదా, ఇక్కడ కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్లో చాలా మంచి మంచి డిజైన్స్ అనేది మన దగ్గర వచ్చేసింది. సో ఇక్కడ మీకు బ్లాక్ డిజైన్స్లో చూసుకున్న బ్లాక్ కలర్ ఆప్షన్స్లో చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు ప్రాపర్గా మంచి డిజైన్సే కాదండి, ఏ టు జెడ్ కలెక్షన్స్. అంటే మీకు హెవీ ప్రైస్లో కావాలనుకున్నా, తక్కువ ప్రైజెస్లో కావాలనుకున్నా, ప్రతిదీ కూడా కలర్ ఆప్షన్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ కావాలనుకున్నా కూడా మన రాజరచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఉంది. నేనైతే ఈ రీల్లోనైతే మీకు వన్ ఆర్ టూ డిజైన్ చూపించాను. మీకు ఇంకా కూడా డిజైన్ చూడాలనుకున్నట్లయితే వాట్సాప్లో వీడియో కాల్ చేసేయండి. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా సెట్ వైజ్లో ఆర్డర్ పర్చేస్ చేసుకోండి. ఇక్కడ మీకు మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఓన్లీ వన్ ట్రిపుల్ జీరో అంటే థౌజండ్ రూపీస్ నుండి స్టార్టింగ్ వచ్చేస్తుంది. మన ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసేయండి.